Hi friends, welcome back to our channel A A family. ఈరోజైతే మనం ఇంట్రెస్ట్ టాపిక్ తెలుసుకుంటాము. అదేంటో కాదు, ట్విన్ ప్రెగ్నెన్సీకి సింగిల్ ప్రెగ్నెన్సీకి డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం. అంటే సింగిల్ ప్రెగ్నెన్సీ ఉమెన్లో కంపేర్ చేస్తే ట్విన్ ప్రెగ్నెన్సీ ఉమెన్లో ఎన్ని చేంజెస్ ఉంటాయో మనం ఈరోజైతే ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఫస్ట్ అయితే ట్విన్ ప్రెగ్నెన్సీ అంటే ఏమీ లేదు, మన యూటరస్లో టూ బేబీస్ ఉంటాయి. అదే సింగిల్ ప్రెగ్నెన్సీలో అయితే మన యూటరస్లో వన్ బేబీయే ఉంటుంది, అది అందరికీ తెలుసు కదా. అండ్ ఇక్కడ ట్విన్ బేబీస్ ఐడెంటికల్ అంటే సేమ్గా ఉంటాయి, ఫ్రెటర్నల్ అంటే డిఫరెంట్గా కూడా ఉండొచ్చు అనమాట. ఈ ట్విన్ బేబీస్ అనేవి డిఫరెంట్ అంటే బయట కొంచెం డిఫరెంట్గా మనకు కనిపిస్తారు కదా, సేమ్గా కాకుండా అయినా సరే ట్విన్స్ అంటారు చూడండి, అలాంటి ట్విన్స్ని మనం ఫ్రెటర్నల్ ట్విన్స్ అని అంటామన్నమాట. అండ్ సింగిల్ ప్రెగ్నెన్సీలో మనకి బేబీ చాలా స్మూత్గా నార్మల్గా గ్రోత్ అవుతుంది కాబట్టి మదర్లో చేంజెస్ అనేవి చాలా స్లోగా కనిపిస్తాయి. ట్విన్ ప్రెగ్నెన్సీకి వచ్చేసరికి మనకి వర్క్ లోడ్ అనేది డబుల్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం టూ బేబీస్కి ఫుడ్ కానీ ఆక్సిజన్ కానీ స్పేస్ కానీ ఎవ్రీథింగ్ ఇద్దరికి షేర్ చేయాలి కాబట్టి మనకి వర్క్ లోడ్ అనేది ఎక్కువ పడుతుంది. అండ్ ఫుడ్ విషయంకి వచ్చేసరికి సింగిల్ ప్రెగ్నెన్సీలో నార్మల్ డైట్ అయితే సరిపోతుంది. అండ్ ట్విన్ ప్రెగ్నెన్సీలో ఫుడ్ అయితే కాల్షియం, ప్రోటీన్, ఐరన్ అన్నీ వచ్చేలాగా ఫ్రీక్వెంట్గా లైట్ మీల్స్ అనేవి తీసుకుంటూ ఉండాలి. అది డాక్టర్ చెప్తూ ఉంటారు. ఎందుకంటే టూ బేబీస్ ఈక్వల్గా గ్రోత్ అవుతూ ఉంటారు కాబట్టి ఇద్దరికి సరిపోవాలి కాబట్టి మనకి ఎక్కువ లైట్ మీల్స్ అనేవి ఎక్కువ టైమ్స్ తీసుకోమని చెప్తారు. అండ్ సింగిల్ ప్రెగ్నెన్సీకి వచ్చేసరికి డాక్టర్ విజిట్స్, స్కాన్స్ అనేవి మోస్ట్లీ మంత్లీ వన్స్ అనేవి ఉంటాయి. అండ్ ట్విన్ ప్రెగ్నెన్సీలో మాత్రం మోస్ట్లీ ఫిఫ్టీన్ డేస్ కానీ ఆర్ త్రీ వీక్స్ కానీ ఒకసారి స్కాన్ అయితే కన్ఫర్మ్గా రాస్తారు. అండ్ వీళ్ళతో పోలిస్తే ఎక్కువ విటమిన్స్ అనేవి అలా కొన్ని ఎక్కువ ఇస్తారనమాట మెడిసిన్స్. సో టూ బేబీస్కి మనం హెల్త్ చెక్ చేస్తూ ఉండాలి కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉంటారు ట్విన్ ప్రెగ్నెన్సీలో. అండ్ హెల్త్ విషయంకి వచ్చేసరికి సింగిల్ ప్రెగ్నెన్సీలో సిమ్టమ్స్ ఉంటాయి, బట్ మేనేజబుల్ సిమ్టమ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అండ్ ట్విన్ ప్రెగ్నెన్సీలో మాత్రం బ్రీత్ ఎక్కువ బ్రీత్లెస్నెస్, స్ట్రెస్, మార్నింగ్ ఫ్యాటిగ్ అన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే త్వరగా యూటరస్ అనేది చాలా ఫాస్ట్గా స్ట్రెచబుల్ అవుతుంది కాబట్టి ఎక్కువ సిమ్టమ్స్ అనేవి మనకు కనిపిస్తాయి. బట్ సింగిల్ ప్రెగ్నెన్సీలో రావా అంటే ఖచ్చితంగా వస్తాయండి, but manageable maximum eighty percent ninety percent అయితే మేనేజబుల్ సిమ్టమ్సే ఉంటాయి. ఎగ్జాంపుల్ నేనే అనమాట. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు ఏ సిమ్టమ్స్ లేవు, single pregnancy. And second ప్రెగ్నెన్సీలో కూడా నాకు ఫుల్ వామిటింగ్స్, అసలు మార్నింగ్ సిక్నెస్ అన్నీ ఎక్కువ ఉండేవి అనమాట. బట్ అప్పుడు కూడా సింగిల్ ప్రెగ్నెన్సీయే. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, symptoms every mother body difference అనమాట. కాబట్టి ఎక్కువ కంపేర్ చేసుకోవద్దు, ఎయిటీ పర్సెంట్ అయితే ఇలా ఉంటాయి.
అండ్ ట్విన్ ప్రెగ్నెన్సీలో ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు. అండ్ మనం ఎక్సర్సైజులు కానీ ఏదైనా సరే లిమిట్లో తీసుకోవాలి. వాకింగ్ అయితే ఓకే, బట్ ఎక్కువ లోడ్ తీసుకొని స్ట్రెస్ తీసుకునే యాక్టివిటీస్ అయితే ఏమీ చేయకూడదు. రెస్ట్ ఎక్కువ కావాలి, రిలాక్సేషన్గా ఉండాలన్నమాట. సింగిల్ ప్రెగ్నెన్సీలో ఓకే, మోడరేట్ యాక్టివిటీ అయితే ఓకే. అందరికీ మోడరేట్ యాక్టివిటీ అంటే నడవడం కానీ లైట్ ఎక్సర్సైజ్ కానీ మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అయితే ఓకే అవుతాయి అన్నమాట. దీంట్లో మాత్రం మోస్ట్లీ రిలాక్సేషనే ఇంపార్టెంట్. స్ట్రెస్ అనేది ఏది తీసుకోకూడదు. మెయిన్గా ట్విన్ ప్రెగ్నెన్సీలో అస్సలు తీసుకోకూడదు. అండ్ డెలివరీ అండ్ డెలివరీ టైంకి వచ్చేసరికి ఇది మోస్ట్లీ ఫార్టీ వీక్స్ అనేది దాటిపోతుంది సింగిల్ ప్రెగ్నెన్సీలో. అండ్ ట్విన్ ప్రెగ్నెన్సీలో మ్యాక్సిమం థర్టీ సెవెన్ వీక్స్ దాటిన తర్వాత చేసేస్తారు. అండ్ సి సెక్షన్ కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. మెయిన్గా సి సెక్షన్కి వెళ్తూ ఉంటారు. ఎమర్జెన్సీలు ఇలాంటివి జరుగుతాయి అన్నమాట ట్విన్ ప్రెగ్నెన్సీలో మ్యాక్సిమం. సింగిల్ ప్రెగ్నెన్సీలో మాత్రం సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. ఫార్టీ వీక్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో సింగిల్ ప్రెగ్నెన్సీ అనేది నైన్త్ మంత్లో డెలివరీ అవ్వచ్చు. And twin pregnancy mostly eighth మంత్లో అవుతారు, కొంతమంది ముందు కూడా అవుతారు. ఎందుకంటే యూటరస్లో స్పేస్ అనేది తక్కువ ఉంటుంది కదా, సో దానికోసమని ఎమర్జెన్సీ సి సెక్షన్స్ ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. సో ఫ్రెండ్స్, ఇవైతే main difference between twin pregnancy and single pregnancy. ప్రతి ఒక్క ప్రెగ్నెన్సీ ఉమెన్ డాక్టర్ సూచనలు బట్టే మనం డైట్ కానీ అండ్ రెస్ట్ కానీ ఏదైనా సరే ఫాలో అవ్వాలి. అండ్ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవ్రీ మదర్ బాడీ డిఫరెన్స్ అనమాట. ఎవ్రీ బేబీ కూడా డిఫరెన్స్. సో అన్నీ కంపేర్ చేసుకోవద్దు, మెయిన్గా ఇవి ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ టాపిక్ ఏం కావాలో కామెంట్ చేసేయండి.